ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఇప్పుడు పద్మపురాణములోని చంద్రవంశరాజుల గురించి తెలుసుకుందాము. చంద్రవంశరాజులు. ఇలా కుమారులలో ఒకడైన పురూరవుడు రాజుగా పట్టాభిషిక్తుడై రాజ్యమును పరిపాలించాడు. అతడు ఊర్వశిని వివాహం చేసుకున్నాడు. వారికి ఆయువు, మాయువు, అమాయువు, విశ్వాయువు, శతాయువు, శృతాయువు అను ఆరుగురు కుమారులు కలిగారు. వీరిలో పెద్దవాడైన ఆయువుకు భార్య ప్రభ. వారి కుమారుడు నహూషుడు. నహూషుడు లోకప్రసిద్ధి చెందినవాడు. నహూషుని భార్య విరజ. ఆమె పితృదేవతల యొక్క కుమార్తె. నహూషునికి యాతి, యయాతి, సంయాతి, ఆయాతి, అశ్వకుడు అను పరాక్రమవంతులైన కుమారులు కలిగారు. వీరిలో యయాతి శుక్రాచార్యుని కుమార్తె దేవయానిని, వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠను వివాహం చేసుకున్నాడు. దేవయానికి యదువు, తుర్వసుడు కుమారులు. శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనువు, పూరుడు కుమారులు. యయాతి గురించి తెలుసుకుందాము. యయాతి విష్ణు భక్తుడు. వైష్ణవ ధర్మమును దేశ దేశాలలో ప్రసారం చేశాడు. అతడు అనేక ప్రాంతాలకు అనేక మందిని పంపి వైష్ణవ ధర్మమును ప్రజలు పాటించేటట్లు చేశాడు. అతని పాలనలో అతని పాలనలో ప్రజలందరూ సంతోషంగా జీవించారు. అతని రాష్ట్రం అతని రాజ్యంలో అనావృష్టి, అతివృష్టి, కరువు కాటకాలు లేవు. అతని రాజ్యము శాంతి సౌభాగ్యాలతో విలసిల్లింది. యయాతి లక్ష సంవత్సరాలు జీవించాడు. అతడికి అపూర్వ శక్తులు ఉండేవి. నిత్య యౌవనుడై అందరికీ అసూయ కలిగించేవాడుగా ఉండేవాడు. ఇంద్ర పదవికి తగిన అర్హతలన్నీ అతడికి ఉన్నాయి. కొంతమంది యయాతి స్వర్గలోక పాలకుడైతే బాగుంటుంది అనుకునేవారు. వీరి అభిప్రాయాలు విని ఇంద్రుడికి భయం వేసింది. యయాతి తనను వెళ్ళగొట్టి తాను ఇంద్రుడు అవుతాడేమోనని దేవేంద్రుడికి అనుమానం కలిగింది. ఇంద్రుడు మన్మధుడిని, రతీదేవిని పిలిపించాడు. యయాతి మనసును శృంగారం వైపుకు మరలించమని వారిని కోరాడు. రతీ మన్మధులు సరే అన్నారు. మన్మధుడు మరికొందరు గంధర్వులు యయాతిని కలిచారు. వారు నాటక ప్రదర్శనకు అనుమతిని అడిగారు. యయాతి అంగీకరించాడు. వారు నాటకాన్ని ప్రదర్శించసాగారు. నాటకం మధ్యలో వేదికపైకి రతీదేవి ప్రవేశించింది. రతీదేవి సౌందర్యాన్ని చూసి యయాతి మనసులో కామవికారం ప్రారంభమైంది. ఆమె అందానికి పరవశించిపోయాడు. అతడు తన మనస్థైర్యాన్ని కోల్పోయాడు. తగిన సమయం చూసి వృద్ధావస్థ కామం అతని శరీరంలోకి ప్రవేశించాయి. ఈ విధంగా ఇంద్రాది దేవతల పథకం పారింది. యయాతిలో వృద్ధాప్యపు ఛాయలు కనిపించాయి. ఒకరోజు యయాతి అడవికి వేటకు వెళ్ళాడు. అతనికి నాలుగు కొమ్ములున్న జింక కనిపించింది. దానిని వేటాడుతూ వెళ్ళాడు. యయాతికి అది కనిపించి అతడు దానిని సమీపించేసరికి ఆ జింక మాయమవుతూ ఉన్నది.
ఆ విధంగా యయాతి దానిని వెంబడిస్తూ అడవి మధ్యలోకి వెళ్ళాడు. బాగా అలసిపోయాడు. దాహం వేసి నీటి కోసం వెతుకుతుంటే ఒక సరస్సు కనిపించింది. వెంటనే అతడు స్నానం చేసి మంచినీరు త్రాగి సరస్సు ఒడ్డున విశ్రాంతి తీసుకోసాగాడు. ఒక మధుర గానము వినిపించింది. గానం వస్తున్న వైపు వెళ్ళాడు. అతనికి ఒక అందమైన స్త్రీ గానము చేస్తూ కనిపించింది. ఆమె ప్రక్కన అందమైన స్త్రీ చెలికత్తె ఉన్నది. అతడు ఆ చెలికత్తెను మీరెవరు అని అడిగాడు. ఆ చెలికత్తె, నా స్నేహితురాలి పేరు అశ్రుబిందుమతి, ఈమె రతి కుమార్తె, నా పేరు విశాల, వరుణుడి కుమార్తెను అన్నది. అప్పుడు యయాతి ఆమెతో, నేను యయాతి మహారాజును, వేటకు వచ్చి మిమ్మల్ని చూశాను. నేను నీ మిత్రురాలు ఆశ్రు బిందుమతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. విశాల అతనితో, నీవు నీ ముసలితనము ఛాయలను పోగొట్టుకుంటే నిన్ను నా స్నేహితురాలు వివాహం చేసుకుంటుంది అన్నది. యయాతి తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. యయాతికి ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిలో ఒకరు దేవయాని, ఈమె శుక్రాచార్యుని యొక్క కుమార్తె. రెండవ భార్య శర్మిష్ఠ, ఈమె వృషపర్వుని యొక్క కుమార్తె. యయాతికి దేవయాని ద్వారా తరు, యదు అను పుత్రులు, శర్మిష్ఠ ద్వారా పురు అను పుత్రుడు ఉన్నారు. యయాతి తరు యదులను తన ముసలితనాన్ని తీసుకుని వారి యవ్వనాన్ని ఇవ్వమని అడిగాడు. వారు అంగీకరించలేదు. యయాతి పురును అడిగాడు. పురు ఏ విధమైన అభ్యంతరం చెప్పకుండా అంగీకరించాడు. యయాతి సంతోషించి తన తర్వాత రాజ్యపాలకుడు పురు అని ప్రకటించాడు. యయాతి తన ముసలితనాన్ని పురువుకిచ్చి పురు యొక్క యవ్వనం తీసుకున్నాడు. యువకుడైన యయాతి ఆశ్రుబిందుమతిని కలుసుకోవడానికి వెళ్ళాడు. కానీ విశాల అతడితో, నీవు ఇప్పటికే రెండు వివాహాలు చేసుకున్నావు, నీకు ఇద్దరు భార్యలున్నారు, మరల ఆశ్రుబిందుమతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు. నా మిత్రురాలు నీ ఇద్దరు భార్యల మధ్య బంతి కాదలుచుకోలేదు అన్నది. యయాతి మొహంతో గ్రుడ్డివాడయ్యాడు. అతడు ఆశ్రుబిందుమతి లభిస్తే చాలు, ఈ లోకంలో నాకంటే అదృష్టవంతులు ఎవరూ ఉండరు అనుకున్నాడు. అందుకని ఆశ్రుబిందుమతి, నీవే నా భార్యవు, నీవే నా పత్నులలో అగ్రపత్నివవుతావు, నీవుంటే నాకు దేవయాని శర్మిష్ఠలతో సంబంధం అక్కరలేదు అన్నాడు. యయాతి ఆశ్రుబిందుమతి పెట్టిన షరతులకు ఒప్పుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. యయాతి ఆశ్రుబిందుమతి ఇరవై వేల సంవత్సరాలు ఆనందంగా జీవించారు. ఒకసారి ఆశ్రుబిందుమతి ఇంద్రలోకము, బ్రహ్మలోకము, శివలోకము, విష్ణులోకాలను చూడాలని అన్నది. యయాతి సరే అన్నాడు. అతడు పురుకు తిరిగి యవ్వనాన్ని ఇచ్చి తన ముసలితనాన్ని తీసుకున్నాడు. అతడిని రాజుగా పట్టాభిషేకం చేశాడు. రాజ్యపాలనకు సంబంధించిన విషయాలను బోధించాడు. తర్వాత రాజ్యం వదిలి వెళుతుంటే రాజ్య ప్రజలు చాలామంది అతని వెంటనే నడిచారు. యయాతి వారితో సహా స్వర్గం వెళ్ళి కొంతకాలము అక్కడ ఉండి తర్వాత బ్రహ్మలోకం, శివలోకము, చివరకు విష్ణులోకము చేరాడు. యయాతి కుమారుడైన యదువుకు సహస్రజిత్తు, క్రోష్టువు, నీలుడు, జితుడు, లఘువు అను కుమారులు ఉన్నారు. సహస్రజిత్తు కుమారుడు శతజిత్తు.
అతనికి హై హైహయుడు, హయుడు, వేణుహయుడు అను కుమారులు ఉన్నారు. హైహయునికి ధర్మతత్వుడు, అతనికి ధర్మతత్రుడు, కీర్తి, సంజ్ఞేయుడు అను పుత్రులు కలిగారు. సంజ్ఞేయునికి మహిష్యన్ మహిష్మంతుడు, అతనికి భద్రశ్రేణుడు, అతనికి దుర్మాధుడు, అతనికి కనకుడు జన్మించారు. కనకుని కృతవీరుడు, కృతవర్మ, కృతుడు, జాతుడు అను కుమారులు ఉన్నారు. కృతవీరునికి వేయి చేతులు కలిగి ప్రసిద్ధుడైన కార్యవీర్జాన్ వీర వీర్యార్జునుడు కుమారుడు. ఇతడు దత్తాత్రేయుని వలన వరం పొంది రాజులందరినీ ఓడించి జమదగ్నిని చంపి పరశురాముని చేత చంపబడ్డాడు. కార్యవీర్యార్జునికి నూరుగురు పుత్రులు. వారిలో జయధ్వజుని కుమారుడు తాళజంగుడు. ఇతని కుమారులు తాళజంగులు, హయ్యవులు, భోజులు, ఆవర్త్యులు, తుండికేరులు ఈ వంశానికి చెందినవారే. యదువు కుమారుడైన క్రోష్టువుకు వృజినీవంతుడు అను కుమారుడు పుట్టాడు. అతనికి స్వాహీపుత్రుడు, స్వాహికి రజా రషాదువు, అతనికి కృతుడు, అతనికి చిత్రరథుడు, అతనికి శశబిందువు జన్మించారు. శశబిందువుకు పృథు పృథుషట్కులను ప్రసిద్ధులైన ఆరుగురు కుమారులు ఉన్నారు. ఈ విధంగా క్రోష్టుకి వంశంలో అనేక మంది ప్రసిద్ధులైన రాజులు జన్మించారు. వృష్ణి ఈ వంశంనకు చెందినవాడే. వృష్ణికి గాంధారి, మాద్రి అను వృష్ణికి గాంధారి, మాద్రి అను ఇద్దరు భార్యలు. గాంధారి సుమిత్రుని, మాద్రి యుధాజిత్తు అను అనమిత్రుని కన్నారు. అనమిత్రుని కుమారుడు నిఘ్నుడు. అతని కుమారులు ప్రసేనుడు, చక్రజిత్తు, చక్రజిత్తును సత్రాజిత్తు అంటారు. అతడు శమంతకమణిని సూర్యుని వద్ద నుండి పొందాడు. ఈ వంశానికి చెందినవాడే కృష్ణుడు. ఆయన సాక్షాత్తు విష్ణు యొక్క స్వరూపుడు. ఈ విధంగా చంద్రవంశానికి చెందిన యదువు క్రోష్టుల సంతానమే యాదవ కులంగా పేరు పొందింది. యదుకుల తిలకంగా కృష్ణుడు పేరు పొందాడు అని పులస్తుడు భీష్మునికి చంద్రవంశరాజుల కథ గురించి వివరించి తెలిపాడు. భీష్ముడు పులస్తుడిని మహర్షి పాపపుణ్య కార్యముల గురించి తెలుపమనగా పులస్తుడు ఒకసారి ఇదే విషయంపై యయాతి మాతల మాతలకి సంవాదం జరిగిందని ఆ సంవాదమును రేపటి వీడియోలో తెలుసుకుందాము. యయాతి మాతలిల సంవాదం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఓం విష్ణుదేవాయ నమః.